మన ఆరోగ్యకు సంబంధించిన పెద్దలు, పార్టీ అభిమానులు, కార్యకర్తలు కూడా రావాలా. అదే కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ మహిళలకంతా కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏదన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, జగన్ మీవాడు. ఏదన్నా ఆయన గెలిపించుకునే బాధ్యత మనందరి మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి బస్ యాత్ర చేస్తా ఉంటే దాడి చేశారు, మనమంతా చూసినాం. ఇంత నీచమైన ఆలోచనలు చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్కే ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఏదన్నా ఈ ప్రభుత్వం ఏ విధంగా మేలు చేసిందో మనం అంతా చూసినాం. రామారావు పరిపాలన చూసినాం, చంద్రబాబు నాయుడు పరిపాలన చూసినాం, రాజశేఖర రెడ్డి పరిపాలన చూసినాం, జగన్ పరిపాలన చూస్తాం. లో చంద్రబాబు నాయుడికి ఎప్పుడు కూడా పైసా కూడా కరెంట్ రేటు పెంచినా బస్సు రేటు పెంచినా ఆయన ఆ పరిపాలన ఆ విధంగా కొనసాగిన తర్వాత ఆయన మనతో లేకుండా పోయిన పరిస్థితి చూసాం. ఆరోగ్యశ్రీ అనేది ఎంత విలువైనదో ప్రతి వారికి తెలుసు. ప్రతి పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోవాలని చెప్పేసి ఒక ఆలోచన రాజశేఖర రెడ్డి గారు. ఒక డాక్టర్గా ప్రజల నాడి పట్టుకున్నాడు కాబట్టి ఆయన చేయగలిగినాడు. తర్వాత మళ్ళా ఆయన చనిపోయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాడు, రోశయ్య ముఖ్యమంత్రి అయినాడు. ఎవరు కూడా సరే, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, వాళ్ళ నాయన ఈ రోజు అందరికీ ఉపయోగపడుతూ ఉంది. ప్రతి పేదవాడు చదువుకోవాలని చెప్పేసి ఆలోచించిన వాళ్ళు రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఈ పద్నాలుగేళ్ల పరిపాలనలోనే చంద్రబాబు నాయుడు దోచుకొని తిన్నాడు కానీ ఏది కూడా ప్రజలకు సహకరించిందిలే. ఒక సెంటు భూమి మీద ఏ రకంగా కూడా గుర్తుండే పనులు చేయలే. అదే పది లక్షలు పెట్టాడు. ప్రతి పేదవాడు చదువుకోవాలని చెప్పేసి అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టాడు. అంటే ఒకటో క్లాస్ నుంచి ఉన్న మైనార్టీకి సంబంధించిన రెసిడెన్స్ కూడా పద్దెనిమిది కోట్లు పెట్టాడు. అన్ని రకాలుగా ఈ ఊరు ఎంత డెవలప్మెంట్ అయిందనేది మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్పే పనిలే. ఈరోజు భూముల రేట్ ఎంత ఉన్నాయి? ఎవరికైనా భూములు ఉన్నాయంటే ఐదు లక్షలు పది లక్షలు అమ్మే వాళ్ళు పది కోట్లు చెప్తా ఉన్నారు రేటు. కోట్లు ఉంటేనే భూమి. ఆ పరిస్థితి ఈరోజు ఈ ఊర్లో ఉందని చెప్పేసి కూడా మీ అందరికి తెలుసు. అందుకే ఈ మీరు బాగా ఆలోచించే పరిస్థితి ఎంతైనా ఉంది. కరోనా వస్తే కూడా జగన్మోహన్ రెడ్డి వెనకడుగు వేయలే, భయపడి అదే రా జగన్ చంద్రబాబు నాయుడు ఉంటే.